అవును స్టేషన్ స్టేషన్కి వెళ్ళాడు ఇవాళ మీ అమ్మ నాన్న వస్తున్నారు తెలుసుగా నమస్కారం గారు ఆ కవితూ రాము బాగున్నావా అవును ఇది గోరింటాకు గోరింటా లేటెస్ట్ ఫ్యాషన్ ఆ రంగు గోరింటాకు సుంబు గద్ర మానిక్ చంద్ కంపు అవును బాలు కోసం వచ్చా ఏమిటి విషయం అది బాలు నేను కలిసి చదువుకున్నావని నువ్వు చదువు మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నావు కూడా కాస్త శ్రద్ధగా చదవమని చెప్పొచ్చు కదా ఎప్పుడు చూసినా వాళ్ళ నాన్న చెత్తట్లు తింటూ ఉంటాడు ఎన్నిసార్లు చెప్పారమ్మా చదువుకోరా చదువుకోరా అని సాయి కుమార్ వయసు చెప్పాను అయినా వాడు చదువు నా మట్టుకు నాకు ఇరవై నాలుగు గంటలు చదువు మీద ఎప్పుడైనా ఖాళీగా ఉంటే డాడీకి హెల్ప్ చేస్తూ నీ లాంటి బిడ్డను కన్నా తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతుడు నువ్వు నీకెన్ని సార్లు చెప్పారు మా కాలేజ్ గేట్ దగ్గర తిరిగినట్టు తిరగదని మీ కాలేజీ గేట్ దగ్గర తిరుగుతుంటాడా తిరుగుతుంటాడావును కదమ్మా గంటల తరబడి అమ్మాయిలకి అబ్బాయి జరుపులు ఇస్తుంటాడు వాళ్ళు వీడి ముఖం ఉమ్మేసినా సిగ్గు లేకుండా తుడి చేసుకుని మళ్ళీ అక్కడికి వచ్చి కటింగ్స్ ఇస్తుంటాడు వీడి అన్నయ్యకి ఫ్రెండ్ అవడం వల్ల నా పరువు పోతుంది దామ్ ఏమిటిదంటా ఏంటి తమాషానా మన శ్రీకకుడామే నిన్ను చెప్పుతో కొట్టినా తమషాలేవు అది సెట్ ఏ కదా కిటి సెట్ అయిందా చూసావా పెద్దమా ఒప్పుకున్నాడు వీడితో స్నేహం చేస్తే అంతె బాగుపడతాడా ఓయ్ నువ్వు ఇంకోసారి ఇక్కడికి వచ్చావో హ్ ఆ ఇక్కడ రావు హై రావు ఏమైపోయారా వచ్చాను ఎవరురా వీళ్ళు పిన్ని బాబాయ్ అలాగా రావు పిన్ని నా బైక్ అయితే అన్నీలు తీసుకెళ్ళరా చే మరి శాఖ కళ్ళాడు ఆ అది చూసి ఎట్టా మీసారు కంగాయ పడుకు ఇంకా బాగా ఉన్నాడు తల్లమద అంత ఒరేయ్ బాలు ఎక్కడికి రావు వెళ్తురావు పిన్ని కూడా బాలు పరీక్షల్లో ఫెయిల్ అయితే ప్రాణాలు తీసుకోవాలా బాధపడకమ్మా అసలే ఏం చెప్పమంటావు బాబు మార్కొలేషన్ తీసుకొచ్చి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు భగవంతుడా పరీక్షలో ఫెయిల్ అయితే ఏమైనా ప్రాణాలు తీసుకుంటారా బాధపడకమ్మా అబ్బాయి బతికేడుగా ఈ రోజుల్లో చదువు కోసం ఇంత తాపత్రయపడి పెట్టిన కన్నందుకు గర్వపడాలి పైన ఉన్నాడు పైన నీకు అసలు బుద్ధి ఉందా పరీక్షలు ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవాలా మార్చిపోతే సెప్టెంబర్ ఎందుకు రాలేదు చేసావు అసలు వచ్చే వారమే తల పెళ్లి అక్కడ ఇంకోలా చెప్పింది ఈ విషయం వాళ్ళమ్మకు తెలిసిందో వీడు చూసే వాళ్ళ పేక పిసికి అమ్మాయి లేకుండానే బ్రతికలేదురా ఆ అమ్మాయి తప్పేం లేదురా వీడితో రావడానికి సిద్ధంగా ఉంది వీడే భయపడి చేస్తున్నాడు ఎరా అమ్మాయి నువ్వు ఎక్కడికి రమ్మని వస్తున్నా ఇచ్చాలు రేపు పొద్దున వెంకటస్వామి మీ పెళ్లి అమ్మాయిని తీసుకొచ్చే బాధ్యత నాది ఓకే చాలా థ్యాంక్స్ పరీక్షలో ఫెయిల్ ఎవరైనా ప్రాణాలు తీసుకుంటారా అమ్మా ఎందుకు ఇలా చేశాడు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో అడుగుతున్నాను కదా அசா அப்போ அம்மா ரெடிதா அனேனா

ముఖ్యమైన విషయం ఏంటి ఎవ్వరికి చెప్పవు కదా నీ పెట్టి నుంచి రెండు వేలు కొట్టేసేటి అమ్మాయి పొరకా వేసుకుంది ఈ పెళ్లి నేను అయ్యో మీరు అనుకున్నట్టేం కాదు నా పేరు ఉషా మా నాన్న పేరు సుబ్రహ్మణ్యం హిందువులం గుర్తుపెట్టుకుండా నువ్వేం భయపడకు రాత్రి నుంచి అమ్మాయిని పడకుండా ఎంతో కష్టపడి తీసుకొచ్చాను ఎలా నీకేదా చెప్పాను సాయంత్రం ఆరు పోలీస్ బందోబస్తు కోసం పంపించాం వాళ్ళ నాన్న మీకు బాధ్యత చెప్పుతో కొట్టుకోవాలి

అంతేనా పెళ్లి కొడుకు నా దగ్గర ఉన్నాడు ఏంటి అలా చూస్తున్నా ఆ అబ్బాయికి ఇష్టమైతే నాకు ఇష్టమే ఇష్టం ఇదంతా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు మరింత పెద్ద పోటుగా నాకు ఆత్మహత్య చేసుకుంటానా చచ్చిపోయినా పర్వాలేదు కానీ మమ్మల్నిద్దరిని కలిపి చంపేస్తామంటున్నారు చేస్తారు రాయ్గున్నారా సార్ పెళ్ళికొడుకు రెడీ ఎవరింటి పెళ్లి ఎవడ్రా జరిపించేది కొర్ర సార్ ఇదంతా మా ఫ్రెండ్ కాబోయే మాంగారు వద్దు సార్ రేపటి నుంచి ఒకరి ముఖం ఒకరు చూసుకోవాల్సిన వాళ్ళం వద్దని చెప్తున్నాను కదా నువ్వేంటే విషయం పెద్ద చేస్తున్నావండి చెప్తే అర్థం కదా చూడు ఎందులను పడికి కదా ఎందుకు నా ప్రాణాలు నిస్తావు అందరినీ పెంచినట్టే కదా నిన్ను పెంచాను ఇదిగో దీన్ని చూడు నీకంటే వయసులో చిన్నది డాక్టర్ కోసం పూజ చేయబోతుంది నువ్వు పో వీధి వీధి తిరుగు రౌడీ ధరం చలాయించు చివరకు భిక్షగాడిలా అడుక్కుతాడు నాకే పనికి మాలు లేదో పనికి మాలు లేదో తెల్లార్తే దీవాళి పండుగ రోజు ఎందుకురా వాళ్ళని తింటావు ఇరుగు పొడి వాళ్ళు వింటారు విన్ని అప్పుడన్నా వీడికి బుద్ధి వస్తున్నావు చూద్దాం బాలు పైగళ్ళు వాడిని ఏం ప్రయోజనం స్నేహాలు అటువంటివి సర్లే ఇరవై నాలుగు గంటలు వాడు మీ చుట్టేగా తిరుగుతున్నాడు మీరు మీ వయసు తగ్గట్టు ఉంటున్నారా పిల్లలతో తిరగడం వాళ్ళతో ఆడటం ఇదిగో నీ కొడుకు చెడిపోవడానికి నేనే కారణం అనుకుంటే నేనే వెళ్ళిపోతా వస్తా అన్నయ్య ఎంత మాట అన్నా అన్నయ్య పెళ్లి పెళ్ళి నువ్వు ఇలా లేనిపోని గొడవలన్నీ చేస్తూ ఉండు విశ్వనాన నిన్ను తిడుతూ ఉంటాడు పెద్దనాన్న నిన్ను కాపాడుతూ ఉంటాడు అసలు రాత్రి నేను వెళ్ళొద్దని చెప్పాను విన్నావా ఇంకా నీ మూడు మారలేదా ఇప్పుడెక్కడికి వెళ్తావు తెల్లవు దీపావళి మోహచుడు ఎందుకు అరుస్తావు త్వరగా వచ్చాయి